Hello friends, welcome to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే శ్రేయ మ్యాడీ కోసం చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడే లోహిత శ్రేయ దగ్గరికి వచ్చి, ఎందుకు శ్రేయ, ఎందుకు అంతలా బాధపడుతున్నావు అని అడుగుతుంది. బాధపడకుండా ఇంకేం చేయమంటావు లోహి, మా బావని నేను ప్రాణంగా ప్రేమించాను, కానీ అదెవత్తో చిన్ని వచ్చి నా బావని ఎగరేసుకుని వెళ్తూ ఉంటే ఇంకా నేను ఏం చేయగలను అని ఏడుస్తూ ఉంటుంది. ఏం చేయాలని అలా ఏడుస్తూ ఉంటావా శ్రేయ, మీ బావని దక్కించుకోవాలి అని అనంగానే శ్రేయ షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఏంటి లోహి ఏమంటున్నావు అని అంటే, అవును శ్రేయ, మీ బావ నీకే దక్కాలి, దక్కేలా నేను చేస్తాను, నన్ను నమ్ము శ్రేయ, ఎప్పటికీ మీ బావ నీ వాడే అని చెప్పగానే శ్రేయ ఒక్కసారిగా లోహిని హగ్ చేసుకొని thank you Lohi, thank you very much అని అంటూ ఉంటుంది. ఇక లోహి, మీ బావని నీకు దక్కేలా చేస్తే నేను మీ ఇంట్లో కోడలిగా అడుగు పెట్టొచ్చు అని అనుకుంటూ ఉంటుంది. ఇక ఇదిలా ఉండగా మరో పక్క మధు, ఆదిత్య ఇద్దరూ కూడా కారులో వెళ్తూ ఉంటారు. ఆదిత్య ఒక చోట కార్ని స్టాప్ చేసి, మధు, నేను నా ఫ్రెండ్కి వెడ్డింగ్ కార్డ్ ఇచ్చి వస్తాను, నువ్వు ఇక్కడే ఉండు అని చెప్పి వెడ్డింగ్ కార్డ్ తన ఫ్రెండ్కి ఇవ్వడానికి ఆదిత్య వెళ్తాడు. ఇక మధు అయితే కారులో కూర్చొని చాలా బాధగా ఆలోచిస్తూ ఉంటుంది. అలా ఆలోచిస్తూ ఉండగా అప్పుడే మధుకి తన కన్న తండ్రి బాలరాజు గుర్తుకు వస్తాడు. ఇక వెంటనే తన దగ్గర తను డ్రా చేసుకున్న తన తండ్రి డ్రాయింగ్ని చూస్తూ ఉంటుంది. ఏంటి నాన్న ఇది, నిన్ను కనిపెట్టి నువ్వు ఎక్కడున్నావో వెతికి పట్టుకొని నీ చేతుల మీదుగా నా పెళ్ళి జరగాలి అనుకున్నాను, కానీ ఇప్పటి వరకు నువ్వు ఎక్కడున్నావో ఏమైపోయావో తెలుసుకోలేకపోయాను. నా పెళ్ళి నీ చేతుల మీదుగా జరగటే ఎంత బాగుండు నాన్న. నా పెళ్ళిలో నువ్వు, మహి, లోహిత వీళ్ళు లేరని నాకు ఎంత బాధగా ఉందో తెలుసా అని మధు అనుకుంటూ బాధపడుతూ ఉంటుంది. అక్కడే చుట్టుపక్కల బాలరాజు కార్ రిపేరింగ్ చేస్తూ ఉంటాడు. ఇంతలోనే మధు కార్ దిగి తన తండ్రి డ్రాయింగ్ని చూస్తూ ఉంటే ఇంతలోనే ఒక్కసారిగా గాలికి ఆ డ్రాయింగ్ ఎగిరిపోతుంది.
అది చూసి మధు ఒక్కసారిగా షాక్ అయిపోయి అయ్యో మా నాన్న ఫోటో అని చెప్పి వెతుక్కుంటూ వెళ్తూ ఉంటుంది. కానీ గాలి బాగా వీయడంతో ఆ పేపర్ వెళ్ళి నేరుగా బాలరాజు దగ్గరికే చేరుకుంటుంది. మధు ఆ పేపర్ కోసం చాలా వెతుకుతూ ఉంటుంది. కానీ ఎక్కడా కనిపించదు. బాలరాజు ఏదో పేపర్ తనకి తగలడంతో ఇదేంటి, ఈ పేపర్ ఎక్కడి నుంచి వచ్చింది అని దాన్నే చూస్తూ ఉంటాడు. ఇక అందులో తన మొహం డ్రా చేసి ఉండడం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇదేంటి, నా ఫోటోని నా బొమ్మని ఎవరిలా గీశారు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటే ఇక మధు అయితే ఆ డ్రాయింగ్ కోసమే వెతుకుతూ ఉంటుంది. ఏంటిది ఇలా జరిగిందేంటి, మా నాన్న ఫోటో మిస్ అయిపోయింది, కనీసం నాన్న డ్రాయింగ్ నాన్న మొహాన్ని నేను గీసేశాను, కానీ ఇప్పుడు ఆ పేపర్ కూడా నా నుండి దూరం అయిపోయింది అని మధు బాధపడుతూ ఉంటుంది. అప్పుడే ఆదిత్య అక్కడికి వచ్చి మధు ఏమైంది అని అంటే, ఆదిత్య గారు నాదొక ఇంపార్టెంట్ డ్రాయింగ్ పేపర్ ఎగిరి ఎక్కడికో వెళ్ళిపోయింది అని చెప్పగానే ఆదిత్య ఏంటి మధు డ్రాయింగ్ పేపర్ వెళ్ళిపో ఎగిరిపోయిందా, ఎక్కడా చూసావా అని చెప్పి ఆదిత్య కూడా అటు ఇటు వెతుకుతూ ఉంటాడు. కానీ ఎక్కడా కనిపించకపోయేసరికే మధు ఆ పేపర్ ఎక్కడికి వెళ్ళిందో ఏంటో, అయినా ఆ డ్రాయింగ్ వేసింది నువ్వే కదా, మళ్ళీ ఆ డ్రాయింగ్ని వేసేసుకో అని చెప్పి ఆదిత్య చెప్పగానే ఇక మధు చాలా బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక బాలరాజుకైతే తన మొహాన్ని ఎవరు డ్రాయింగ్ చేయించారా అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అంత పర్ఫెక్ట్గా తన మొహాన్ని డ్రాయింగ్ చేయడం చూసి బాలరాజు అయితే ఇది ఖచ్చితంగా నా కూతురు చిన్నియే నా మొహాన్ని ఇలా డ్రా చేసుకుని ఉంటుంది, కానీ తను ఎక్కడుంది అని చెప్పి బాలరాజు అటు ఇటు వెతుకుతూ ఉంటాడు. కానీ చిన్ని కూడా ఎక్కడా కనిపించదు. ఆ చిత్రపటాన్ని బాలరాజు బాగా భద్రంగా దాచుకుంటాడు. మరో పక్క లోహిత కాలేజీలో కూర్చొని మ్యాడీ గురించి చిన్ని గురించి ఆలోచిస్తూ ఉంటుంది. లేదు, ఎట్టి పరిస్థితుల్లో మ్యాడీ ఆ మధు పెళ్ళికి రావడానికి వీల్లేదు. మ్యాడీ కానీ మధు పక్కన ఉంటే ఏదో ఒక క్షణంలో మధుని చిన్ని అని మ్యాడీకి తెలిసిపోతుంది. అలా తెలిసిపోతే చాలా ప్రాబ్లం అవుతుంది. అలా జరగకుండా ఉండాలి అంటే మ్యాడీ మధు పక్కన ఉండకుండా చేయాలి. ఈ పెళ్ళికి మ్యాడీ రాకుండా చేయాలి. అందుకు ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉండగా ఇంతలోనే లోహికి ఒక ఆలోచన వస్తుంది. వెంటనే తన ఫోన్ తీసి ఇంతకుముందు చిన్నిగా మాట్లాడినప్పుడు ఉన్న సిమ్ కార్డ్ని ఉపయోగించి మళ్ళీ మ్యాడీకి ఫోన్ చేస్తూ ఉంటుంది. మ్యాడీ అయితే చిన్నీకి ఎన్నోసార్లు ఫోన్ చేసి తన ఫోన్ not reachable రావడంతో చాలా బాధపడుతూ ఉంటాడు. ఏంటిది, చిన్ని ఫోన్ చేసి కూడా మళ్ళీ మాట్లాడడం లేదేంటి, నేను ఫోన్ చేస్తే not reachable అని వస్తుంది, అసలు ఏమై ఉంటుంది అని మ్యాడీ అనుకుంటూ ఉంటాడు. ఇంతలోనే లోహి మ్యాడీకి ఫోన్ చేస్తుంది. చిన్ని నెంబర్ నుంచే ఫోన్ రావడంతో మ్యాడీ ఒక్కసారిగా ఎగ్జైట్ అయిపోయి చిన్నినే ఫోన్ చేస్తుంది అని ఫోన్ లిఫ్ట్ చేసి, చిన్ని ఏమైపోయావు చిన్ని, ఎప్పుడో ఫోన్ చేశావు, నేను చేస్తే not reachable వస్తుంది, నువ్వైనా ఫోన్ చేసి మాట్లాడాలి కదా, నీ ఫోన్ కోసం నేను ఎంతలా ఎదురు చూస్తున్నానో తెలుసా అని మ్యాడీ అంటూ ఉంటే ఇక లోహి అయితే, సారీ మహి, వర్క్లో ఉండి చూసుకోలేకపోయాను, అయినా నా టెన్షన్స్ నాకున్నాయి కదా అని అనంగానే ఇక మహి, ఏంటి చిన్ని నీకు టెన్షన్సా, ఏంటి ఏమైంది, ఎనీ ప్రాబ్లం అని అంటాడు. అప్పుడు ఇక లోహి, ఏం చెప్పమంటావు మహి, మా అమ్మ చనిపోయిన తర్వాత, మా నాన్న జైలుకి వెళ్ళిన తర్వాత నన్ను ఒక ఇద్దరు అమ్మా నాన్నలు దత్తత తీసుకున్నారు, నన్ను పెంచి పెద్ద చేశారు. ఇప్పుడు వాళ్ళు నాకు పెళ్ళి నిశ్చయించారు, త్వరలోనే నాకు పెళ్లి చేయాలనుకుంటున్నారు. కానీ నేను నిన్ను తప్ప ఇంకెవరిని ఊహించుకోలేను మహి అని చెప్పగానే మహి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి చిన్ని ఏమంటున్నావు నువ్వు, నీకు ఇష్టం లేని పెళ్లి చేస్తున్నారా అని అనంగానే, అవును మహి, ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఈ పెళ్ళి కాదని అమ్మ నాన్నలని బాధపట్టలేను, అలాగని నిన్ను మనసులో ఉంచుకొని ఇంకొకరిని భర్తగా ఊహించుకోలేను అని చెప్పగానే ఇక మహి అయితే చాలా బాధపడతాడు. లేదు చిన్ని, నువ్వు లేకుండా నేను కూడా బ్రతకలేను, మనం బ్రతికితే కలిసి బ్రతకాలి, లేకపోతే కలిసి చావాలి. నీ నువ్వెక్కడున్నావో చెప్పు చిన్ని, ఇప్పుడే వచ్చి మీ వాళ్ళతో మాట్లాడి నిన్ను పెళ్లి చేసుకుంటాను అని చెప్పి మహి చెప్పగానే ఇక లోహి, నేను హైదరాబాద్లో ఉన్నాను మహి, నువ్వు ఇంత దూరం రాగలవా అని అనంగానే, ఏంటి చిన్ని, నీ కోసం నేను ఫారెన్ నుండి దేశాలు దాటి వచ్చాను, అలాంటిది ఇప్పుడు నువ్వు నాకు దూరం అయిపోతున్నావంటే రాకుండా ఎలా ఉంటాను, పెళ్ళి ఎప్పుడు అని అనంగానే లోహి మధు పెళ్లి డేట్నే మహికి చెప్తుంది. అలాగా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటే, ఏంటి మహి ఆ డేట్కి రాగలవా అని అంటే, వస్తాను చిన్ని, ఖచ్చితంగా వస్తాను, ఇక్కడ కూడా నా బెస్ట్ ఫ్రెండ్ పెళ్ళి ఉంది, కానీ దానికంటే నాకు నువ్వే ముఖ్యం.
ఖచ్చితంగా వచ్చి మీ వాళ్ళని ఒప్పించి నిన్ను తీసుకొస్తాను చిన్ని అని మహి చెప్పగానే లోహిత తన ప్లాన్ సక్సెస్ అయినందుకు చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక ఫోన్ కట్ చేసిన తర్వాత లోహి నవ్వుకుంటూ, వసే చిన్ని, ఇక మహి నీకెప్పటికీ దక్కడే అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక ఇదిలా ఉండగా మరో పక్క దేవా చెప్పినట్టు పోలీస్ వాళ్ళైతే మ్యాడీ ఫోన్ని ట్యాప్ చేస్తారు. ఇక ఆ ట్యాప్ చేసిందంతా కూడా దేవా నాగవల్లి దగ్గరికి తీసుకెళ్తారు. ఇక దేవాతో, సార్ మేడం, మీరు మీ అబ్బాయి ఫోన్ని ట్యాపింగ్ చేయమని చెప్పారు కదా, ట్యాప్ చేశాం, మీరే వినండి అని చెప్పి ఇక ఫోన్ కాల్ని ఆన్ చేసి వినిపిస్తూ ఉంటాడు. ఇక లోహి మ్యాడీకి ఫోన్ చేసి చిన్నిగా మాట్లాడడం, చిన్నిగా ప్రేమగా మాట్లాడడం, అన్ని ఆనవాళ్ళు చెప్పడం అవన్నీ కూడా దేవా నాగవల్లి వింటారు. ఇక ఒక్కసారిగా షాక్ అయిపోతారు. బావా విన్నావా వా విన్నావా చిన్ని ఫోన్ చేసింది, నేను చెప్పాను కదా చిన్ని ఖచ్చితంగా ఫోన్ చేస్తుంది అని, ఇప్పుడు ఏం చేద్దాం బావా, మ్యాడీ ఇప్పుడు చిన్నిని కలిస్తే పరిస్థితి చాలా తీవ్రంగా ఉంటుంది, మన శ్రేయ మనకి దక్కదు, ఏదో ఒకటి చెయ్యాలి బావా అని అనంగానే, నువ్వు కంగారు పడకు నాగవల్లి, వాడు పేపర్లో యాడిచ్చి మంచి పనే చేశాడు, ఇప్పుడు వాడికంటే ముందు మనమే ఆ చిన్నిని కనిపెట్టి దాన్ని చంపేయాలి, ఆ చిన్ని లేదని తెలిసాక మ్యాడీ చచ్చినట్టు శ్రేయానే పెళ్లి చేసుకుంటాడు అని చెప్పి ఇక దేవా అయితే, చూడండి ఎస్ఐ గారు, హైదరాబాద్కి వెళ్ళి ఆ చిన్ని ఎక్కడున్నా వెతికి చంపేయండి అని అనగానే ఇక పోలీసులు, సార్ ఆ అమ్మాయి మీరు అనుకుంటున్నట్టు హైదరాబాద్లో లేదండి, మన రాజమండ్రిలోనే ఉంటుంది అని చెప్పగానే దేవానాగవల్లి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి ఎస్ఐ గారు ఏమంటున్నారు మీరు, ఈ చిన్ని రాజమండ్రిలోనే ఉందా, అది మీకెలా తెలుసు అని అంటే, మేము ఫోన్ ట్యాప్ చేసినప్పుడు లొకేషన్ కూడా మాకు కనిపించింది మేడం, అందులో తను కూడా రాజమండ్రిలో ఉందని తెలిసింది అని చెప్పగానే ఇక దేవా నాగవల్లి షాక్ అయిపోతారు. ఏంటి బావా ఇది, అంటే ఆ చిన్ని ఇక్కడే ఉందా అని అనుకుంటూ ఉంటారు. ఇక వెంటనే దేవా, సరే ఆ అమ్మాయి ఎక్కడున్నా కూడా వెతికి పట్టుకొని చంపేయండి అని చెప్పగానే ఇక అక్కడున్న రౌడీలు సరే అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక లోహి అయితే కాలేజ్ అయిపోయిన తర్వాత రోడ్డుపై నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. అలా వస్తూ ఉంటే దేవా ఏర్పాటు చేసిన మనుషులు లోహికి అడ్డుగా వస్తారు. అది చూసి లోహి, ఏయ్ ఎవరు మీరంతా, ఎందుకు నాకు అడ్డొచ్చారు, మర్యాదగా అడ్డు తప్పుకోండి అని అనగానే, తప్పుకుంటాం పాప, ఖచ్చితంగా తప్పుకుంటాం, రేయ్ ఇంకా చూస్తారేంట్రా, పని కానివ్వండి అని లోహిని కిడ్నాప్ చేసి ఇక బంధిస్తారు. లోహిని బంధించిన తర్వాత లోహి అయితే గిలగిలా కొట్టుకుంటూ, రేయ్ ఎవర్రా మీరు, ఎందుకు నన్ను ఇక్కడికి తీసుకొచ్చారు అని అంటూ ఉంటే ఇక ఆ రౌడీలు ఎందుకు తీసుకొచ్చామో తర్వాత చెప్తాం, ముందు సార్కి సార్తో మాట్లాడనివ్వు అని చెప్పి దేవాకి ఫోన్ చేస్తారు. ఇక దేవాకి ఫోన్ చేయగానే ఆ రౌడీల నుండి ఫోన్ రాగానే దేవా అయితే ఫోన్ లిఫ్ట్ చేసి, చెప్పండ్రా ఆ చిన్ని దొరికిందా, చంపేశారా అని అనగానే, సార్ ఆ చిన్ని ఆ అమ్మాయి దొరికింది సార్, మా దగ్గరే ఉంది, కిడ్నాప్ చేసి మన గోడాం దగ్గరికి తీసుకొచ్చాము, లేపేయమంటారా అని అనగానే ఇక లోహి అయితే షాక్ అయిపోతుంది. ఇదేంటి వీళ్ళు నన్ను చంపేసేలా ఉన్నారు, అసలు నన్ను ఎందుకు చంపుతున్నారో కూడా తెలియడం లేదు అని లోహి అనుకుంటూ ఉంటుంది. అప్పుడే నాగవల్లి, వద్దు బావా, ఆ చిన్ని ఎలా ఉందో చూడాలి, ఎప్పుడో చిన్నప్పుడు చూసాం, ఒక్కసారి దాని మొహాన్ని చూసి అప్పుడు దాన్ని చంపేద్దాం అని చెప్పగానే ఇక దేవా కూడా సరే నాగవల్లి నీ ఇష్టం అని చెప్పి, రే మేమిప్పుడే మన గోడాంకి వస్తున్నాం, మేమొచ్చేంత వరకు దాన్ని ఏమీ చెయ్యకండి అని చెప్పి దేవా నాగవల్లి ఇద్దరూ కూడా గోడాం దగ్గరికి వెళ్తారు. అక్కడికి వెళ్ళేసరికి లోహిత మొహానికి ముసుగు వేసి తన నోటికి కట్టు కట్టి కుర్చీలో బంధిస్తారు. అప్పుడే ఇక దేవా నాగవల్లి అక్కడికి వెళ్ళగానే, అదిగోండి మేడం, అదిగోండి సార్, మీరు చెప్పిన అమ్మాయి ఆ అమ్మాయే అని అనగానే ఇక నాగవల్లి ఒక్కసారి ఆ ముసుగు తీయండి, అది ఎలా ఉందో చూడాలి అని నాగవల్లి అనగానే ఇక రౌడీలు వెళ్ళి లోహి మొహానికి ఉన్న ముసుగుని తీసేస్తారు. ఇక లోహి అక్కడ ఉండడం చూసి నాగవల్లి దేవ ఇద్దరు ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక లోహి కూడా షాక్ అయిపోయి, ఇదేంటి వీళ్ళు మహి వాళ్ళ అమ్మ సారీ మహి వల్ల నాన్న పిన్ని కదా అని చెప్పి కంగారు పడుతూ వీళ్ళు నన్నెందుకు కిడ్నాప్ చేయించారు అని అనుకుంటూ ఉంటుంది. ఇక నాగవల్లి కూడా శ్రేయతో వరలక్ష్మి వ్రతానికి ఆ రోజు వచ్చిన లోహిని గుర్తుపడుతుంది. నువ్వా నువ్వా చిన్నివి, ఆ రోజు మా శ్రేయ ఫ్రెండ్ అని వరలక్ష్మి వ్రతానికి మా ఇంటికి వచ్చావు కదా, ఏంటే మా చుట్టే ఉంటూ ఇన్ని నాటకాలు ఆడతావా, మా మ్యాడీని ట్రాప్ చేయాలని చూస్తావా, వాడు నీ కోసం పిచ్చి వల్ల వెతుకుతున్నాడు, నీ వల్ల మ్యాడీ నా మేనకోడల్ని పెళ్లి చేసుకోకుండా ఒప్పుకోవడం లేదు, ఇప్పుడు నిన్ను లేపేసి పైకి పంపిస్తే వాడు చచ్చినట్టు శ్రేయానే పెళ్లి చేసుకుంటాడు, ఇంకా చూస్తారేంటి దీన్ని చంపేయండి అని నాగవల్లి చెప్పగానే లోహి అయితే తన నోటికి కట్టు ఉన్నా కూడా గిలగిలా కొట్టుకుంటూ తల ఆడిస్తూ ఉంటుంది. అది గమనించిన దేవా, రేయ్ అదేదో చెప్పాలనుకుంటుంది, ముందొకసారి చచ్చే ముందు దాని నోటికి ఉన్న ఆ ప్లాస్టర్ తీసేయండి అని చెప్పగానే ఆ రౌడీలు లోహి మో నోటికి ఉన్న ప్లాస్టర్ని తీసేస్తారు. ఇక ఆ ప్లాస్టర్ని తీసేయగానే ఒక్కసారిగా లోహి, ఆంటీ అంకుల్ ఒక్కసారి నేను చెప్పేది వినండి అని అనగానే, ఇంకా ఏంటే చెప్పేది, నువ్వు ఎంత బ్రతిమిలాడినా కూడా నిన్ను ప్రాణాలతో వదిలే ప్రసక్తే లేదు, నువ్వు ఎక్కడ ఉన్నా కూడా మా వాడు నీ వెనక కుక్కలా తిరుగుతాడు, అందుకే నువ్వు చచ్చిపోవడమే దీనికి సరైన పరిష్కారం అని నాగవల్లి అంటూ ఉంటే, ఆంటీ ఏంటి మీరనేది, నేను చనిపోవడం వల్ల మ్యాడీ చిన్నికి దూరం అవడం ఏంటి అని అనంగానే, దేవా ఏంటి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావా, నువ్వే కదా చిన్నివి అని అనంగానే, అయ్యో అంకుల్ నేను చిన్నిని కాదు, నేను లోహితాని, చందు వాళ్ళ చెల్లెల్ని, సత్యంబాబు కూతురు లోహితాన్ అంకుల్ అని చెప్పగానే దేవా నాగవల్లి షాక్ అయిపోతారు. ఇక నాగవల్లి, ఏంటి ప్రాణం మీదికి వచ్చాకే ఇలా టాపిక్ డైవర్ట్ చేస్తున్నావా, నువ్వు లోహితావైతే మరి మ్యాడీకి ఫోన్ చేసి చిన్నిలా ఎందుకు మాట్లాడావు, నీ ఫోన్ ట్యాపింగ్ ద్వారానే నీ లొకేషన్ని ట్రేస్ చేశాం అని చెప్పి ఇక నాగవల్లి అంటూ ఉంటే, ఆంటీ నేను ఇదంతా చేసింది మహి ఆ చిన్నిని కలవకుండా ఉండడం కోసమే అని చెప్పగానే దేవా నాగవల్లి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అంటే నువ్వు చిన్ని కాకపోతే చిన్ని వేరొకరా అని అనంగానే, అవునాంటీ చిన్ని వేరే, చిన్ని ఎక్కడ మహిని కలుస్తాడో అని పాపం శ్రేయ బాధపడుతుంది అని నేనే చిన్నిగా మహికి ఫోన్ చేసి మహిని డైవర్ట్ చేయాలనుకున్నాను అని చెప్పగానే ఇక నాగవల్లి, ఇన్ని విధాలుగా చెప్తున్నావు, ఆ చిన్ని ఎవరో నీకు తెలుసా అని అనంగానే, అయ్యో తెలుసా ఆంటీ, తెలుసు కాబట్టే కదా ఇదంతా చేశాను అని అనంగానే దేవా ఏంటి ఆ చిన్ని ఎవరో తెలుసా, ఎవరా చిన్ని అని అనంగానే ఇంకెవరాంటీ, ఆ రోజు వరలక్ష్మి వ్రతానికి మీ ఇంటికి వచ్చింది కదా ఆ మధు, ఆ మధునే చిన్ని అని చెప్పగానే నాగవల్లి దేవా ఇద్దరు ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక నాగవల్లి ఏంటి నువ్వు చెప్పేది నిజమేనా అని అంటే అవునంటీ, మీరు చంపినా కూడా ఇదే నిజం, ఆ మధునే చిన్ని, ఎక్కడా ఆ ఆ మధు చిన్నియే అని మ్యాడీకి తెలుస్తుందో అని నేనే మ్యాడీని డైవర్ట్ చేశాను. ఇప్పటి వరకు మధుకి మ్యాడీనే మహి అని తెలీదు, మధునే చిన్ని అని మ్యాడీకి తెలీదు. ఆ చిన్నికి త్వరలోనే పెళ్లి జరగబోతుంది. ఆ పెళ్లి జరిగితే మ్యాడీ ఎట్టి పరిస్థితుల్లో ఇక చిన్ని గురించి ఆలోచించడు, శ్రేయాని పెళ్లి చేసుకుంటాడు. అందుకే నేను ఇలా ప్లాన్ చేశాను. కానీ మీరు ఇలా నన్ను ఇలా బంధిస్తారని, నేను ఇలా బుక్ అవుతానని అనుకోలేదు అని లోహిత చెప్పగానే ఇక నాగవల్లి దేవా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇదంతా ఎలా నమ్మాలి అని అనంగానే ఏం చేయమంటారో చెప్పండి, కావాలంటే నేను నిరూపించుకుంటాను అని లోహిత చెప్పగానే దేవా నాగవల్లి షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. చూద్దాం రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.